హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Shravan Kumar. Welcome to Shravan vlogs. Group 1లో మనం ఇప్పటివరకు ఎన్నో ఇష్యూస్ మీద మనం చర్చించాము. అయితే అందులో మనకు ప్రధానమైన ఇష్యూ వచ్చేసి తెలుగు మీడియం అభ్యర్థులు ఎక్కువగా ఈ గ్రూప్ 1 ఎగ్జామ్లో tgpsc నిర్వహించిన గ్రూప్ 1 ఎగ్జామ్లో తెలుగు మీడియం అభ్యర్థులు ఎక్కువగా నష్టపోయారంటూ ఎక్కువ ఆరోపణలు చేస్తున్నారు. అసలు ఈ తెలుగు మీడియంకి సంబంధించి ఏంటి ఇష్యూ? మనకు వివిధ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్లు వాళ్ళ వాళ్ళ మాతృభాషకు సంబంధించి అవలంబిస్తున్న విధానాలు ఏంటి? ఈ తెలుగు మీడియం అభ్యర్థులకు ఇంతగా అన్యాయం జరుగుతుందనుకున్న కారణాలు ఏంటి? మనము ఫ్యూచర్లో ఇలాంటి పునరావృతం కాకుండా ఉండాలంటే ఏమేమి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అనే అంశాలపై ఈ వీడియోలో పూర్తిగా చర్చించే ప్రయత్నం చేస్తాము. వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. So hi Naresh.
Hi Shravan.
Group 1 మన మెయిన్స్ ఇష్యూలో ప్రధానమైన ఇష్యూ మనకు వచ్చేసి Telugu medium.
Okay. Yes.
Telugu medium మనకి వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు తెలుగు మీడియం అంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్లు వాళ్ళ వాళ్ళ మాతృభాషను ప్రోత్సహించుకునేందుకు వివిధ చర్యలు తీసుకున్నాయి.
ఓకే.
అయితే మన telangana వచ్చేసరికి ఆ ఎగ్జామ్కు ముందు ఎంతో మంది అభ్యర్థులు తెలుగు మీడియంకు సంబంధించి ఒక అర్హత పరీక్ష పెట్టాలి అనేది Demand చేశారు.
Okay. Okay. Okay.
అయితే ఈ ఇష్యూ పక్కన పెడితే మనకెందుకు తెలుగు మీడియంలో రాసిన అభ్యర్థులు ఇంతగా వెనకబాటుకు గురయ్యారంటారు? మనకి అసలు ఏంటి ఇష్యూస్ మనకి?
ఓకే. అయితే తెలుగు మీడియం అభ్యర్థులు అనేది గ్రూప్ 1 నోటిఫికేషన్ ఉన్న కాంచే వీళ్ళ యొక్క ఉనికి మనకు కనపడుతుంది ఈ నోటిఫికేషన్లో. As a Telugu medium aspirant నేను group1 mains రాశాను. సో నేను ఎదుర్కొన్న సమస్యలు ఏంది, నెక్స్ట్ తెలుగు మీడియం అభ్యర్థులు ఉన్న అన్ని సమస్యలు ఏంది అనేది చూసుకుంటే మనకు చాలా కనపడుతున్నాయి. అయితే ఇతర పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానీ, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానీ ప్రతి ఒక్క మాతృభాషలో వాళ్ళకు అర్హత పరీక్ష పెడుతుంది. మెయిన్ మనం ఒకటి చూసుకుంటే అర్హత పరీక్ష అనమాట. So qualifying paper.
Qualifying test. Okay.
So అన్ని పబ్లిక్ సర్వీస్ కమిషన్లు స్టేట్ వాళ్ళు ఈవెన్ మన appsc తీసుకున్నా కానీ వాళ్ళకి తెలుగులో అర్హత పరీక్ష ఉంది. సో మాతృభాషకు వాళ్ళు ప్రయారిటీ ఇచ్చి వాళ్ళ మాతృభాషని ఒక క్వాలిఫైయింగ్ పేపర్గా పెట్టుకుంటే, సో గ్రామీణ స్థాయిలో ఉన్న విద్యార్థులు కానీ, అట్టడుగు స్థాయిలో ఉన్న విద్యార్థులు కానీ, నిరుపేద విద్యార్థులు కానీ, ఇంగ్లీషు ఫలాలు దక్కని వాళ్ళు తెలుగు మీడియంలో అర్హత పరీక్ష రాసి మెయిన్స్ అయినా తెలుగు మీడియం రాసి సక్సెస్ అయిన వాళ్ళు చాలా మంది చూసాం. కానీ మనం tgpscకి వస్తే మన దగ్గర ఓన్లీ క్వాలిఫైయింగ్ పేపర్ ఇంగ్లీషే ఉంది. సో ఇంగ్లీష్ పేపర్ ఉండడం వల్ల గ్రామీణ స్థాయిలో ఉన్న విద్యార్థులు కానీ, అంటే చిన్నప్పటి నుంచి తెలుగు మీడియం చదువుకున్న విద్యార్థులు కానీ, సో ఇంగ్లీష్లో అంత నాలెడ్జ్ స్కిల్ లేని విద్యార్థులు కానీ చాలామంది క్వాలిఫైయింగ్ పేపర్లోనే క్వాలిఫై కాకుండా మెయిన్స్ పేపర్లో 6 పేపర్లు మంచి రాసినా కానీ క్వాలిఫైయింగ్ పేపర్లో పోవడం వల్ల వాళ్ళ పేపర్లు దిద్దుకోవడానికి నోచుకోలేకపోయినారు.
ఓకే.
సో ఇది ఒక ప్రధాన ప్రధాన సమస్య ఉంది, అంటే అర్హత పేపర్ అనేది. సో ఇలాంటి సమస్యలు అనేవి తెలుగు మీడియం విద్యార్థులు రాకుండా ఉండడానికే నోటిఫికేషన్ వచ్చిన కాడ నుంచే telangana పబ్లిక్ సర్వీస్ కమిషన్ యొక్క చైర్మన్ గారికి చాలా వినతి పత్రాలు ఇచ్చినారు.
అవును.
సో ఆ వినతి పత్రాలు ఇచ్చిన మొదటి అంశం ఏంటి అంటే ఎప్పుడు చూసుకున్నా కానీ క్వాలిఫైయింగ్ పేపర్. సో ఈ క్వాలిఫైయింగ్ పేపర్ మాకు తెలుగులో పెట్టండి, మాతృభాషలో పెట్టండి. ప్రతి ఒక్క పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళ యొక్క మాతృభాషను వాళ్ళు ప్రోత్సహించి మట్టిలో మాణిక్యాలను వెలికితీసే ప్రయత్నంలో ఈ తెలుగు క్వాలిఫైయింగ్ పేపర్ అనేది ఉపయోగపడుతుంది. కానీ మన దగ్గర లేదు అంటే అప్పుడున్న పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళు మీరు చూస్తాము, మేము మీది అంటే మీకు పెట్టడానికి ట్రై చేస్తామన్నారు, కానీ ఎలాంటిది తీసుకోలేదు. సో ఇంగ్లీష్ తోటే పెట్టినారు, ఇలా జరిగింది. సో ఇది ఒక ప్రధాన సమస్య.
ఓకే, ఇది క్వాలిఫైయింగ్ టెస్ట్ సంబంధించి మనకి ఇంకో కొన్ని పబ్లిక్ సర్వీస్ కమిషన్లు ఏం చేస్తున్నాయంటే వాళ్ళ మాతృభాషను ప్రోత్సహించి గ్రేస్ మార్కులు కూడా కలుపుతున్నాయి.
ఓకే. ఎస్ ఎస్ అవును.
ఇది క్వాలిఫైయింగ్ కాకుండా కొంచెం వాళ్ళ భాషను ఎంకరేజ్ చేసుకుంటేందుకు గ్రేస్ మార్కులు కూడా కలుపుతున్నాయి.
ఎస్ ఎస్ ఎస్
మరి ఈ క్వాలిఫైయింగ్ టెస్ట్ పెట్టడం లేదు, మరి గ్రేస్ మార్కులు ఫ్యూచర్లో ఏమన్నా ఇది యాడ్ చేసే అవకాశం ఏమైనా ఉంటుందా మనకి?
అయితే గ్రేస్ మార్కులు ఎప్పుడు వస్తుంది అంటే నువ్వు ఒక భాష ప్రాతిపదికన ఒకటే ఎగ్జామ్ అనేది డిఫరెంట్ భాషలో జరిగినప్పుడు ఒక భాష గ్రేస్ మార్కులు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించడం జరుగుతుంది. ఎలా అంటే ఇప్పుడు సపోజ్ ఒక భాష తన యొక్క ఉనికిని కోల్పోతుంది అనుకో. సో ఇప్పుడు అందరూ ఏంది, స్కూల్స్ అన్ని ఇంగ్లీష్ మీడియం వచ్చినాయి. నెక్స్ట్ వాళ్ళ అన్ని సబ్జెక్టులు తెలుగు అనేది కొన్ని స్టేట్లలో అసలు తెలుగు మరి ఇప్పుడు వాళ్ళ యొక్క మాతృభాష అనేది లాంగ్వేజ్ లో లేకుండా చేసేస్తారు, అంటే ఇంగ్లీష్లో ఉండడం.
అవును.
సో ఇలాంటిది మాతృభాషకే ఉనికి కోల్పోయే ప్రమాదం వచ్చింది కాబట్టి అక్కడున్న రాష్ట్ర ప్రభుత్వాలు కానీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానీ వాళ్ళ ఉనికిని కాపాడుకుంటుంది. మీకు తెలుగులో పరీక్ష అంటే మీ మాతృభాషలో పరీక్ష రాస్తే మీకు కొంచెం గ్రేస్ మార్క్ నుండి మీకు అడ్వాంటేజ్ ఉంటుందని అలాంటి ప్రకటిస్తారు. కానీ మన పబ్లిక్ సర్వీస్ కమిషన్ వచ్చేసి అర్హత పరీక్ష పెట్టడమే కాకుండా అసలు గ్రేస్ మార్క్ అర్హత పరీక్ష పెట్టడం లేదు. ఇక మన గ్రేస్ మార్కులు ఆలోచించుకోవడం అనేది మనం కొంచెం ఆలోచించాల్సిన విషయం.
అయితే మనకి ఇంకో ఇష్యూ ఏంటంటే ఈ అఖిల భారత సర్వీసులకు సంబంధించి కూడా ఇటీవల ఈ ఎవరైతే ఇక్కడ వేరు వేరు స్టేట్ లో పనిచేస్తున్నారో వాళ్ళకు కూడా స్థానికంగా వచ్చే భాష కూడా నేర్చుకోవాలని చెప్తున్నారు.
Yes yes yeah sure అదే. ఎస్ ఎస్
మరి అలాంటప్పుడు ఈ ఈ భాష ప్రాతిపదికన ఈ ఎగ్జామ్ అనేది ఎందుకు నిర్వహించకూడదు? మనకు మినిమం క్వాలిఫైయింగ్ టెస్ట్ అన్న పెట్టాలి కదా.
అదే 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 అదే. అయితే మనం ఇక్కడ ముందుగా మనం ప్రధానంగా చూడాల్సిన అవసరం ఏంటంటే ఒక భౌగోళిక ప్రాంతంలో కానీ ఒక నైసర్గిక ప్రాంతంలో కానీ అక్కడ ఉన్న ప్రజల సమస్యలు కానీ అక్కడ ఉన్న ప్రజల్లో ఉన్న వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు అక్కడ ఉన్న తీర్చాల్సిన సమస్యలు తీరాలంటే వాళ్ళ యొక్క భాషతోటి మనము ఓవర్లాప్ కావాలి. సో భాషతోటి ఓవర్లాప్ అయితేనే వాళ్ళ యొక్క గ్రౌండ్ లెవెల్లో ఉన్న సమస్యలు అనేది మనకి ఈజీగా తెలుస్తుంది. సో దానివల్ల appsc public service commission ఏం చేసిందంటే వాళ్ళకి ఏ స్టేట్ లో పోస్టింగ్ ఇచ్చినా కానీ అక్కడ ఉన్న భాష మీద మినిమం ఒక పట్టులాగా సాధించుకుంటేనే వాళ్ళ స్టేట్ కు వాళ్ళకి స్టేట్ క్యాడర్ పోస్ట్ చేయడం జరుగుతుంది. సో యూపీఎస్సికి తెలుసు అంటే ఎంత టాలెంట్ అతనికి ఇంగ్లీష్లో ఉన్నా ఎంత నాలెడ్జ్ ఉన్నా కానీ నువ్వు కమ్యూనికేషన్ లేదనేది నీకు సమస్యలు తెలవు. సపోజ్ ఒక కలెక్టర్ ఉన్నాడు, మన ఆంధ్రప్రదేశ్కి వేసినాడు వచ్చినాడు, అతను ఒక మేఘాలయనో లేకపోతే ఒక బీహారో ఉంది, అతను తెలుగు మీద ఎలాంటి ప్రావీణ్యం లేదు, అతను స్కిల్డ్ పర్సన్, అతను యూపీఎస్సీ ద్వారా వచ్చినాడు, స్టేట్ ఏమంటారు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ రావచ్చు. కానీ ఒక తెలుగు గ్రామీణ ప్రాంతానికి వచ్చిన ఒక సమస్య వినడానికి వస్తే అతని సమస్యను తీర్చేంత శక్తి అతనిలో ఉండొచ్చు, కానీ ఆ సమస్య అతను అర్థం కాకుంటే అక్కడ పెద్ద ముప్పు వస్తుంది. సో దాని వల్లనే యూపీఎస్సీ ఏం చేసిందంటే వాళ్ళకి ఎక్కడ పోస్టింగ్ ఇచ్చినా కానీ అక్కడ ఉన్న మాతృభాషలో అట్లీస్ట్ అతనికి అర్థం కమ్యూనికేట్ చేసుకోవడానికైనా ప్రావీణ్యం ఉండాలని చెప్పేసి పెట్టింది.
అవును.
సో వాళ్ళు కూడా నేర్చుకున్నారు, అది జరుగుతుంది.
కానీ మన పబ్లిక్ సర్వీస్ కమిషన్ వచ్చేలోపు మన మాతృభాషని వెనకకు నెట్టేసి ఇంగ్లీష్ ని ముందర తీసుకొచ్చేసి సో కార్పొరేట్ విద్యార్థులకే పోస్ట్ అన్ని పట్టం కట్టాలన్న పరిస్థితుల్ని వాళ్ళు తీసుకురావాలనుకున్నట్టు అనిపిస్తుంది అనమాట.
అయితే మనం పొరుగు రాష్ట్రాలు చూసుకుంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అర్హత పరీక్ష, తెలుగు అర్హత పరీక్ష ఉన్నట్టుంది.
ఎస్ ఎస్ అవును.
మరి అక్కడ ఉన్నందుకు మరి ఇక్కడ ఎందుకు మనకి తీసుకొస్తేందుకు ప్రాబ్లం అవుతుంది మనకి?
అయితే ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏంటంటే అన్ని రాజ్యాంగబద్ధ సంస్థలు. వాళ్ళు తీసుకున్న డిసిషన్స్ ఏంటంటే వాళ్ళే, మనం పోయి వాటిని సవాల్ చేయడానికి ఉండదు. జస్ట్ పోయి ఒక వినతి పత్రం ఇచ్చుకొని మన యొక్క సమస్యలు చెప్పుకుంటే వాళ్ళు కన్సిడర్ చేసుకుని పెట్టచ్చులే. కానీ సో వాళ్ళు ఏంది అంటే వాళ్ళ ఒక వైఖరితో ప్రకారం పోతున్నారు. మన telangana అనేది మాతృభాషకు చాలా ప్రాధాన్యం ఇచ్చింది. మన ఇక్కడ జానపదాలు కానీ, కళలు కానీ, సంస్కృతి కానీ వాళ్ళు తెలుగులో ఎక్స్ప్రెస్ చేసినంత విధంగా ఇంగ్లీష్లో ఎక్స్ప్రెస్ చేయలేరు. ఇప్పుడు telangana చరిత్ర పేపర్ ఉంది గ్రూప్ 1లో. సో తెలుగులో రాసిన ఎక్స్ప్రెస్ చేసిన ఆ పేపర్ని ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేరు. అంటే భావోద్వేగాలు ఉట్టిపడ్డట్టు కానీ, అప్పుడున్న సామెతలు కానీ, కవితలు కానీ, అక్కడున్న పదజాలాలు కానీ ఇంగ్లీష్లో కరెక్ట్ ట్రాన్స్లేట్ కాలేవు.
అవును. అవును.
సో వీటి వల్ల తెలుగు మీడియం అభ్యర్థులు అనేటోళ్ళు ఎంత మంచిగా రాసినా కానీ మార్కులు పొందలేకపోవడం ఇది ఒక పరిస్థితి ఉంది.
అదే ఎగ్జాంపుల్ గా ఇటీవల ఒక ప్రొఫెసర్ ఇట్లాంటి వాళ్ళు కొంతమంది చరిత్ర మీద బుక్ రాసిన వాళ్ళకు కూడా మొన్న వచ్చిన మెయిన్స్ రిజల్ట్స్ లో 40 నుంచి 50 మార్కులు దాటలేదు.
Yeah, yes yes yes
అదే కొత్తగా ఈ మధ్య పాస్డ్ అవుట్ అయిన స్టూడెంట్స్ ఇంగ్లీష్ మీడియం రాస్తే వాళ్ళకి సగటున 70 మార్కులు పడ్డాయి.
ఎస్
ఎందుకు మరి ఇంత వ్యత్యాసం ఈ భాష మీద మనకి?
అదే అదే. అయితే ఈ భాష మీద వివక్ష అనుకోవచ్చో లేకపోతే మరి దీనికి ఏం పేరు పెట్టాలో తెలియదు. కానీ నాకు తెలిసిన వాళ్ళు, నాతో పాటు మెయిన్స్ రాసిన చాలా మంది ఆల్రెడీ వేరే ఉద్యోగాలు చేసేవాళ్ళు, స్కూల్లో పండితులు కానీ, తెలుగులో ఉండే పండితులు అంటే స్కూల్ అసిస్టెంట్లు కానీ, వాళ్ళు వచ్చేలోపు వాళ్ళు చరిత్రలో ఇప్పుడు మన ఏమంటారు సోషల్లో ఉన్న తెలుగు మీడియం సంబంధించిన స్కూల్ అసిస్టెంట్లు కానీ మార్కులు అసలు రాలేదు వాళ్ళకి.
అవును, అదే ఆశ్చర్యం.
సో ఆడ మనము ఎప్పుడైనా ఒక సమస్య రైజ్ అయినప్పుడు దాన్ని ఒక రెండు మూడు కోణాల్లో మనం చూడాలి. ఒకటే కోణంలో చూసినంత మాత్రాన దాన్ని మన సమస్య లోతుగా అర్థం చేసుకోలేము. అయితే తెలుగు నాకు అనిపించింది యాజ్ ఏ ఆస్పిరెంట్ గా నేను తెలుగు మీడియంలో రాసి ఆల్మోస్ట్ సక్సెస్ వరకు వెళ్ళి 1:2 వరకు ఉన్న లిస్ట్ లో ఉన్న క్యాండిడేట్ నేను. సో నాకు అనిపించింది ఏంటి అంటే తెలుగు మీడియంకి ఇంగ్లీష్ మీడియం మధ్యలో మనం కంపేర్ చేసుకొని చూస్తే తెలుగు మీడియం వాళ్ళకు కొన్ని డిసడ్వాంటేజ్ ఉన్నాయి. మొదటి డిసడ్వాంటేజ్ ఏంటంటే అర్హత పరీక్ష లేదు.
అవును.
సో దానివల్ల తెలుగు వాడు ఫస్ట్ అసలు ఫస్ట్ ఫిల్టర్ అయిపోతున్నాడు.
ఇంగ్లీష్ మీడియం అతను.
అంటే కాంపిటీషన్ లో తెలుగు వాళ్ళు ఫిల్టర్ అయిపోవడానికి మెయిన్ కారణం ఏంటంటే అర్హత పరీక్ష లేదు. సో అతను ఇంగ్లీష్లోనే డిస్క్వాలిఫై అయిపోతుండు, అక్కడ పోతుంది. అది మొదటి స్టేజ్. రెండో స్టేజ్ వచ్చేలోపు ట్రాన్స్లేషన్ ప్రాబ్లం. ఎప్పుడైనా కానీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది ఇంగ్లీష్ మీడియంలో క్వశ్చన్ తయారు చేస్తుంది. ఇంగ్లీష్ మీడియంలో క్వశ్చన్లు తయారు చేసినా తెలుగులోకి తర్జుమా చేస్తుంది. తర్జుమా చేసినప్పుడు అప్పుడు కొన్ని కొన్ని పదాలు అనేవి కరెక్ట్ తెలుగులో ఒకటే పదానికి రెండు మూడు ఆన్సర్లు ఉంటాయి, అంటే రెండు మూడు అర్థాలు వస్తాయి. సో ట్రాన్స్లేట్ అయింది, గూగుల్ ట్రాన్స్లేట్ ఏది చెప్పినా అది చేస్తుంది. సో దానివల్ల వీళ్ళు ఎఫెక్టివ్ ఆన్సర్ రాయలేకపోతారు తెలుగులో. అంటే ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఏంటంటే ఒకటే వర్డ్ ఉంటుంది, ఆ వర్డ్కి స్టిక్ అయ్యి వాళ్ళ ఆన్సర్ అనేది ఆ డైమెన్షన్లో రాస్తారు.
ఓకే.
మన దగ్గర ఏంటంటే ట్రాన్స్లేట్ అయితే అక్కడ ఇంగ్లీష్ మీడియంలో ఉన్న వర్డ్ మీనింగ్ వేరు, మన దగ్గర ట్రాన్స్లేట్ అనే మీనింగ్ వేరు.
అవును.
సో తెలుగు మీడియం అభ్యర్థులు ఈ వేలో రాసేసి మార్కులు కోల్పోతారు. ఇది ఒక ట్రాన్స్లేట్ ప్రాబ్లం. ఇంకొకటి ఏంటంటే రైటింగ్ స్కిల్స్.
మనం ఏంది అంటే మీరు గ్రేస్ మార్కులు అన్నారు చూసావా, గ్రేస్ మార్కులు ఎందుకు ప్రకటించాలో ఇక్కడ చెప్తాను నేను. సో ఇంగ్లీష్ మీడియం రాసిన వ్యక్తి స్పీడ్ ఒక వర్డ్, అదే తెలుగులో మనకు జట్కాలు, వంకలు, అల్లులు ఇవన్నీ ఉంటాయి అనమాట.
అవును, కొంచెం స్పీడ్ అనేది తగ్గుద్ది.
సో చాలా స్పీడ్ ఉండదు. ఇంగ్లీష్ మీడియంతో ఉన్నంత అందంగా మన తెలుగు మీడియం పేపర్ ఉండదు. అంటే కొంచెం టైం అంటే as compare to English medium writing మన తెలుగు అనేది కొంచెం స్లోగా రాస్తుంది. సో మెయిన్ ఇది ఒక ప్రాబ్లం. అంటే అర్హత పరీక్ష ఒకటి, ట్రాన్స్లేషన్ ప్రాబ్లం ఒకటి, ఇది ఒకటి. ఇంకోటి మెయిన్ ప్రధాన సమస్య ఏంది అంటే ఎవల్యూషన్. ఈ వాల్యుయేషన్ చేసే వాళ్ళు అందరూ ఇంగ్లీష్ మీడియం ప్రొఫెసర్లనే తీసుకొస్తున్నారు. వాళ్ళు ఇంగ్లీష్ మీడియం వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళు ఇంగ్లీష్ పేపర్ వాళ్ళే కరెక్షన్ చేస్తున్నారు, తెలుగు మీడియం పేపర్ వాళ్ళే కరెక్షన్ చేస్తున్నారు.
అవును.
ఎందుకంటే అతని ప్రావీణ్యం ఏ భాషలో ఉంది, ఆయనకు ఇంగ్లీష్ మీడియంలో ఉంది. సో తెలుగులో ఏంది, ఆయనకు ఎంత రాసినా కానీ ఇంగ్లీష్లో యావరేజ్ రాసిన ఆన్సర్ కానీ ఆయనకు గుడ్ అనిపిస్తుంది. తెలుగు భాష మీద ఆయనకు పట్టు లేదు, తెలుగు భావోద్వేగాల మీద పట్టు లేదు, telangana సంస్కృతి మీద పట్టు లేదు, telangana చరిత్ర మీద పట్టు లేని వ్యక్తి telangana పేపర్ దిద్దితే అతనికి ఎంత మంచిగా మనం రాసి మన భావోద్వేగాలు ఉట్టిపడేలా ఉన్నా కానీ అతనికి మంచిగా అనిపించదు. అదే ఇంగ్లీష్లో జస్ట్ ఫ్లో చార్ట్స్ వేసి, మైండ్ మ్యాప్స్ వేసి, సో జస్ట్ ఒక ప్రాసెస్ లో రాసేసి అతనికి గుడ్ ఆన్సర్ పడి మంచి మార్క్స్ పడ్డాయి. సో తెలుగు మీడియం అభ్యర్థులు ఇలాంటి ప్రధాన సమస్యలు ఎదుర్కోవడం వల్ల సో మార్కులు తక్కువ పడి ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ముందంజలో ఉండడానికి మెయిన్ ఇదొక కారణం.
ఓకే, అదే అనువాద సమస్య గురించి మీరు చెప్పారు కదా ఇష్యూ.
ఓకే,
ఎంతో మంది లక్షలాది మంది నిరుద్యోగులు పరీక్ష రాస్తుంటారు.
yes
ఇటువంటి పరీక్ష అప్పుడు అనువాద సమస్యలు రాకుండా ఒక క్వశ్చన్ ని ఒక నిపుణుల కమిటీ తోటి తెలుగులో aspirant కి అర్థమయ్యే రీతిలో Question ఇస్తానికి ఎందుకు ప్రయత్నం జరగట్లేవు?
yes yeah yeah yes. అయితే మెయిన్ ఇక్కడ ఇయ్యొచ్చు. ఇంకొక సమస్య ఏంటంటే telangana యాస అనేది 10 కిలోమీటర్లకు మారుతుంది అనేది మనం చాలా బుక్లో చదువుకున్నాం. అది ఎక్కడ చూసుకున్నా సరిపోతుంది. ఒక్కొక్క డిస్ట్రిక్ట్ ఒక యాస ఉంటుంది, ఒక్కొక్క డిస్ట్రిక్ట్ ఒక పదం వాడతారు. ఇప్పుడు మన నల్గొండలో వాడిన పదాలు ఒక తీరు ఉంటాయి, కరీంనగర్లో వాడిన పదాలు ఒక తీరు ఉంటాయి, సిద్దిపేటలో ఒక తీరు ఉంటాయి, ఆదిలాబాద్లో ఒక తీరు ఉంటుంది.
అవును.
సో మనకేంటంటే తెలుగులో ఒక పదం వస్తే అట్లీస్ట్ ఆ పదాన్ని గురించి రాస్తాం. అండ్ ట్రాన్స్లేట్ చేసినప్పుడు గూగుల్ ఏం చెప్తుంది, ఏదో ఒక పదం ఇస్తుంది. సో కరీంనగర్లో వచ్చిన పదానికి దగ్గర ట్రాన్స్లేట్ అయితే అతను కొంచెం చాలా ఎఫెక్టివ్ ఆన్సర్ రాస్తాడు. అంటే ఈ పదాల మన పదాలలో వ్యత్యాసం ఉంది. సో ట్రాన్స్లేట్ అనేది అది దేవుడేరుగా. సో ఈ పదాలైనా కానీ మనకు బుక్కులు గిన చూడండి, మీరు telangana ఉద్యమం బుక్ తీసుకుంటే ఒక్కొక్కరు ఒక రైటింగ్ స్టైల్ ఉంటుంది. అంటే అతని యాస ప్రకారం అతను వి ప్రకాష్ ఒక తిరిగి రాస్తాడు, ఎస్ రాజు ఒక తిరిగి రాస్తాడు, పిఎన్ఆర్ ఒక తిరిగి రాస్తాడు.
అవును.
సో ఇళ్ళనే ఉన్నాయి అన్నమాట. అందుకే తెలుగు భాష మీద, telangana చరిత్ర మీద, telangana సంస్కృతి మీద పట్టున్న ప్రొఫెసర్ని తీసుకొస్తే అతను రకరకాల బుక్కులు చదివి రకరకాల పదజాలాలు అతనికి తెలుస్తాయి కాబట్టి తెలుగు మీడియం వాళ్ళకి ఎక్కువ మార్కులు పడే అవకాశం ఉండేది. కానీ ఇంగ్లీష్ మీడియం ప్రొఫెసర్ని తీసుకొచ్చి వాల్యుయేషన్ చేయడం వల్ల తెలుగు మీడియం విద్యార్థులు అనేది చాలా గందరగోళానికి గురై వాళ్ళకి మార్కులు తక్కువ పడ్డాయి.
ఓకే. ఇంకో సమస్య ఏంటంటే మొన్న హైకోర్టులో క్వశ్చన్ పేపర్ దిద్దేటప్పుడు మేము ఎలాంటి కీ ఇవ్వలేదు అన్నారు.
Yes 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 yes
అయితే మనకి నేను అంతకు ముందుకు కొన్ని రిఫర్ చేసుకున్నాను. మనకి దిద్దేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి కీ ఇస్తారు.
yes
ఆ కీవర్డ్స్ ఉంటేనే మనకు అందులో చూసి మార్కులు వేస్తారు.
yeah అవును.
అయితే ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకి కీవర్డ్స్ ఉంటేనే ఈజీగా ఐడెంటిఫై చేస్తారు, ఎందుకంటే వాటికి సంబంధించి ఆల్టర్నేటివ్ వర్డ్స్ ఏ ఉండవు. అదే తెలుగుకి వచ్చేసరికి నీకు నెంబర్ ఆఫ్ పర్యాయ పదాలు ఉంటాయి.
ఎస్ ఎస్ అవును
అవే కీవర్డ్స్ అక్కడనే ఉండాలని ఏం లేదు కదా మనకి.
అవునవును అవును.
అదే భావం వచ్చేటట్టు ఆస్పిరెంట్ డిఫరెంట్ గా ప్రజెంట్ చేయొచ్చు.
ఎస్ ఎస్ ఎస్
ఇట్లాంటి ఇష్యూస్ కూడా మనకి చాలా అక్కర అవుతున్నాయి మనకి స్కోర్ మీద.
అయితే అయితే ఈ వాల్యుయేషన్, స్పాట్ కరెక్షన్ అంటారు కొంతమంది, వాల్యుయేషన్ అంటాము. ఇక్కడికి వచ్చినప్పుడు ప్రీవియస్ గా నేను ఏం పని చేసినా నీకు తెలుసు. I work as assistant professor. నేను జేఎన్టీలో అంటే బీటెక్ లో నేను ఒక సబ్జెక్ట్ టీచ్ చేస్తుండే. నేను ఎలక్ట్రికల్ బ్యాక్గ్రౌండ్ నాది. సో నేను స్పాట్ కరెక్షన్కి వెళ్ళేది. సో ఎప్పుడైతే నేను స్పాట్ కరెక్షన్కి వెళ్తానో, వాళ్ళు ఇచ్చిన బ్లూ ప్రింట్ ప్రకారము ప్రతి క్వశ్చన్ కొన్ని కీ పాయింట్స్ ఇస్తారు. అంటే ఆన్సర్ అనేది ఏ డైమెన్షన్ ఉండొచ్చు, బట్ ఆన్సర్ అనేది ఈ కీ పాయింట్స్ ఉంటే తిరిగేటట్లు ఉండాలి, ప్లస్ అదే ఉంటుంది.
అవి
ఎందుకంటే అక్కడ టెక్నికల్ కాబట్టి. సో ఒక మోటార్ ఎట్లా తిరగాలంటే ఒకటే తిరుగుతుంది, కానీ బయట ఒక మూడు రకాలు తిరగదు. అంటే బేసిక్ ఎలక్ట్రికల్ టర్మినాలజీ కానీ వేరే కానీ. ఒక సెల్ ఫోన్ ఎట్లా పనిచేయాలనేది ఒకటే ఆపరేషన్ ఉంటుంది కానీ రెండు రకాల పనిచేయదు. సో దానికి ఒక బ్లూ ప్రింట్ ఉంటుంది, ఒక కీ పాయింట్స్ ఉంటాయి. సో అదే మన telangana పేపర్లకు సంబంధించి వస్తే దానికి ఒక telangana చరిత్ర, ఇప్పుడు బుద్ధుడు ఉన్నాడు, బుద్ధుని యొక్క శిల్పకళ గురించి రాయమంటే దానికి సంబంధించిన కీ పాయింట్స్ ఉంటాయి.
అవును.
సో బుద్ధుని శిల్ప గురించి రాయమంటే తీసుకొచ్చి అశోకుని దమ్మ గురించి రాస్తుంటే ఉండదు కదా. సో అలాంటి కీ పాయింట్స్ ఇవ్వలేదు అని చెప్తుంది. కానీ కీ పాయింట్స్ లేకుండా పేపర్ కరెక్షన్ జరిగితే అది ఎఫెక్టివ్గా జరగదు.
జరగదు.
ఎందుకంటే ఇప్పుడు సపోజ్ మీరున్నారు, మీరు ఒక బుక్ రాసినారు అంటే మీరు ఒక ఏరియాలో చదువుకుని పోతారు. సో అతనికి స్టూడెంట్ రాసిన పేపర్ అంత కరెక్ట్ కీ అంటే రాసిన కంటెంట్ అంతా కరెక్టే ఉంది, కానీ మీకు తెలిసిన కంటెంట్ అతను రాయలేదు. అతను బియాండ్ కంటెంట్ రాసిన కానీ అంత రిలేటెడ్ రాసాడు. ఇప్పుడు మీరు కరెక్షన్ పోతే కీ పాయింట్స్ లేకుండా మీరు ఏమనుకుంటారు, అరే నాకు తెలిసింది నాకు తెలియదు, ఈయన రాసినది రాంగ్ అనుకుంటే మీరు రాంగ్ చేసే అవకాశం ఉంది.
అది ఆయనకు తెలిసింది కొంచెం, అసలు కీ పాయింట్ లేకపోతే అసలు ఆయన క్రాస్ చెకింగ్ అవకాశం లేదు కదా.
అంటే కీ అంతే. ఇప్పుడు మీకు అదే ఇప్పుడు మీ అదే ఏంటంటే ఆయన తెలిసింది కరెక్టే, మీకు తెలిసింది కరెక్టే, కానీ మీకు తెలిసింది ఆయనకు తెలియదు, ఆయనకు తెలిసింది మీకు తెలియదు. అలాంటప్పుడు ఏమవుతుంది, కరెక్షన్లో చాలా లోపాలు జరుగుతుంది. సో నాణ్యమైన విద్యార్థిని వెలికి తీయలేకపోవడంలో ఇది ఒక ప్రధాన కారణం అయితే. అందుకే వీళ్ళు కీ పాయింట్స్ ఇవ్వలేదంటారు. కానీ ఈవెన్ ఎస్ఎస్సి ఎగ్జామ్ కన్నా కీ పాయింట్స్ ఇస్తారు మనకు.
అవును, దిద్దేటప్పుడు.
సో వాళ్ళు దిద్దేటప్పుడు కీ పాయింట్స్ ఇస్తారు. సో tgpsc కీ పాయింట్స్ మన కోర్టులో చెప్తుంది మేము ఎలాంటి కీ పాయింట్స్ ఇవ్వలేదు. అది చాలా ఆశ్చర్యం అనిపించింది నాకైతే.
ఇంకోటి, రీసెంట్ గా మనకి సుప్రీంకోర్టు ఒక గైడ్ లైన్ పాస్ చేసింది అన్ని హైకోర్ట్స్ కి.
Okay
ప్రతి ఎక్కడైతే ఆ స్థానిక న్యాయమూర్తి ఎవరైతే పనిచేస్తారో ఆయా రాష్ట్రాల్లో వాళ్ళకి స్థానిక భాషలో ప్రావీణ్యం ఉండాలనేది ఖచ్చితంగా ఫండమెంటల్ చేసింది.
okay okay yes yes అవును
దీని ఈ కోణంలో కూడా మనకి అక్కడ ఉన్న మాతృభాషని ఎంకరేజ్ చేసేందుకు మనకు సుప్రీంకోర్టు కూడా అవకాశం ఇచ్చింది.
అవునవును.
ఇంత ప్రాధాన్యం ఉన్నప్పుడు ఎందుకు ఇంత నెగ్లెక్ట్ చేస్తుంది మనకి tgpsc మాతృభాషని?
అయితే tgpsc మరి వాళ్ళు ఏమనుకుంటారో వాళ్ళకి అంటే ఏముందో మనకు తెలియదు. ఎందుకంటే అది కాన్స్టిట్యూషనల్ బాడీ. సో దాని గురించి మనం ఎక్కువ మాట్లాడినా మనం చేసేది ఏం లేదు. ఎందుకంటే దాంట్లో బాడీలో చైర్మన్ ఎవరు ఉన్నారు, కింద ఎవరు ఉన్నారు, వాళ్ళు నిర్ణయం తీసుకుంటేనే దాని యొక్క ప్రొఫార్మా కానీ దాని యొక్క ఎజెండా కానీ మారుతుంది. సో ఇప్పటికైనా కానీ tgpsc మట్టిలో మాణిక్యాన్ని వెలికి తీయాలంటే మాతృభాషలోనే పరీక్ష రాసిన వాళ్ళకే వెలికి తీసినట్టు అవుతుంది. సో వాళ్ళు వచ్చి అత్యుత్తమ స్థానంలో ఉండాలంటే ఇప్పటికైనా tgpsc కళ్ళు తెరిచి సో మాతృభాషలో క్వాలిఫైయింగ్ పేపర్ పెట్టి, ఇంకోటి మీరు అన్నట్టు మాతృభాషలో రాసిన వాళ్ళకి గ్రేస్ మార్కులు ఇచ్చి దాన్ని ప్రోత్సహిస్తే, సో విద్యార్థులలో ఎలాంటి సమస్యలు లేకుండా నోటిఫికేషన్ అనేది సజావు సాగుతుందనేది నాకు అనిపిస్తుంది.
ప్రస్తుత పరిస్థితి ఎక్కడి వరకు వచ్చిందంటే కొంతమంది పేరెంట్స్ ఏకంగా మాకు కరికులంలో తెలుగు వద్దు, మా పిల్లలు తెలుగు నేర్చుకుంటే ఫ్యూచర్ ఉండదు, మాకు భవిష్యత్తు ఉండదు, తెలుగును మా మీద బలవంతంగా రుద్దుతున్నారు అనే పరిస్థితి దానికి వచ్చింది.
ఎస్, అది అవును అవును రుద్దుదు. ఎస్ ఎస్
ఎందుకంటే ఇటీవల ఇంటర్ బోర్డులో కూడా సంస్కృతం ప్లేస్లో తెలుగుని తీసుకొచ్చే ప్రయత్నాలు జరిగినాయి.
అవునవును.
తర్వాత తీవ్ర విమర్శలు వచ్చినాయి ప్రభుత్వం మీద, మళ్ళీ వెనకకు తగ్గారు.
ఎస్ అవును.
అసలు ఇంత పరిస్థితులు ఎందుకు ప్రభుత్వం వీటిని అదుపు చేయలేకపోతుంది మనకి?
అయితే ఇప్పుడు ఎలా జరిగింది అంటే ఎడ్యుకేషన్ అనేది ఒక బిజినెస్ అయిపోయింది, వ్యాపారం అయిపోయింది.
వ్యాపారం అయిపోయింది.
సో కార్పొరేట్ స్కూల్స్ వచ్చి ఇదివరకు గవర్నమెంట్ స్కూళ్ళల్లో అచ్చ తెలుగులో అన్ని సబ్జెక్టులు చదువుకొని విద్యార్థులు ప్రపంచ దేశాలలో సీఈఓలైన చూసినాము, పెద్ద పెద్ద కంపెనీలు శాసించే స్థాయిలో ఉన్నారు. వాళ్ళందరూ తెలుగు మీడియం చదువుకున్న విద్యార్థులు. కానీ ట్రెండ్ ఏం మారుతుంది అంటే ఎప్పుడైతే ఇంగ్లీష్ భాష వస్తేనే మనం సర్వైవ్ అవుతాం అనేది ఎప్పుడైతే ప్రజలలో ఒక ఏమంటారు ఒక భయం వచ్చిందో, సో పేరెంట్స్ గిన కార్పొరేట్ స్కూల్లో నా కొడుకు ఇంగ్లీష్లో మాట్లాడితేనే తెలివి కల్లోడు అంటే ఎట్లా ఇప్పుడు సమాజం ఎట్లా తయారైందంటే ఒక ఇద్దరు వ్యక్తుల్ని తెలివైనోడిగా అంటే వ్యక్తపరచాలంటే ఎవడైతే ఇంగ్లీష్లో మాట్లాడుతున్నా వాడినే తెలివైన కింద లెక్కేస్తున్నారు. కానీ ఎంత సబ్జెక్ట్ ఉంది ఏందనేది గ్రహిస్తలేరు.
అదే ఇప్పుడు
కానీ పోటీ పరీక్షల్లో వచ్చే లోపు చూస్తే అంటే తెలుగుకి ఎక్కడైతే ప్రయారిటైజ్ చేయబోతుందో అక్కడ తెలుగు మీడియం విద్యార్థి టాప్లో ఉండడు. మనం చూసుకున్న రిజల్ట్స్ లో ఇప్పుడు మన గ్రూప్ 2లో కానీ, గ్రూప్ 3లో కానీ, గ్రూప్ 4 ఈవెన్ గ్రూప్ 4లో కానీ, జేఎల్ లో కానీ, డిఎల్ లో కానీ మొదటి ర్యాంక్ తెలుగు మీడియం విద్యార్థి ఉంటాడు. ఓన్లీ ఈ రాత పరీక్షలనే తెలుగు మీడియం విద్యార్థి అనేటోడు లోతులో పడిపోయాడు. సో ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అంటే వాళ్ళు కొన్నిటికే ప్రయారిటీ ఇచ్చి దాని ప్రకారం మార్కులు వేసుకుంటారు కాబట్టి తెలుగు మీడియం విద్యార్థి లోతులో పడిపోయాడు. కానీ ఓన్లీ తెలుగు భాషను ఎలాంటి లేకుండా ఆబ్జెక్టివ్ ఎగ్జామ్లో తెలుగు మీడియం విద్యార్థి టాప్లో ఉండవు. సో ఇక్కడ భాష అనేది ముఖ్యం కాదు, భావోద్వేగం ఇంపార్టెంట్, ఉన్న subject important, content important. So అది ఎప్పుడైతే tgpsc తెలిసి వచ్చి అనాథ పేపర్ తీసుకొచ్చిందో సో గ్రూప్ 1 సర్వీస్లో తెలుగు మీడియం అభ్యర్థులలో పైన పతాక స్థాయిలో ఉంటారు.
ఓకే, ఫైనల్గా మనకి తెలుగు మీడియం సంబంధించి ఈ సమస్యలు మళ్ళీ పునరావృతం కావద్దు అంటే నెక్స్ట్ ఎగ్జామ్లలో ఇప్పుడు ప్రస్తుతం ఎస్ఐ ఎగ్జామ్లో కూడా క్వాలిఫైయింగ్ పేపర్ ఉన్నట్టుంది తెలుగు ఇతర ఎగ్జామ్లలో కూడా.
ఎస్ ఎస్ ఉంది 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 ఉంది.
అయితే ఇటువంటి ముఖ్యమైన సర్వీస్కి ఇది తీసుకురావాల్సిన అవసరం ఉండాలంటే భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉండాలంటారు మనకి?
ఎస్. సో భవిష్యత్తు కార్యాచరణ అనేది దేనికైనా కానీ ఒక ఏ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. భవిష్యత్తు కార్యాచరణ మీదనే ప్రజలుగా సారీ విద్యార్థుల యొక్క భవిష్యత్తు అనేది ఆధారపడి ఉంటుంది. సో తక్షణంగా ఇమీడియట్లీగా tgpsc కొన్ని నిర్ణయాలు తీసుకుంటే, ఏ తీసుకుంటే విద్యార్థులకు న్యాయం జరుగుతుంది, మాతృభాష న్యాయం జరుగుతుంది అంటే నాకు అనిపించే అంశాలు కొన్ని ఉన్నాయి. మొదట ఏంటంటే మనం క్వాలిఫైయింగ్ పేపర్ అనేది తెలుగులో పెట్టాలి.
అంటే ఇంగ్లీషు ఉంది.
ఉంది. ఈ తెలుగు రాసిన వాళ్ళు తెలుగు ఉంటుంది. సో ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం విద్యార్థులకు నా ఏమంటారు అన్యాయం చేసినట్టు ఏం లేదు.
అవును.
వాళ్ళు ఇంగ్లీష్ రాసుకోవచ్చు, తెలుగు రాసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మాతృభాష ఉనికి కోల్పోతుంది కాబట్టి తెలుగు మీడియం రాసిన వాళ్ళకి కొంచెం గ్రేస్ మార్కులు ఇస్తే బాగుంటుంది. ఇంకొకటి ఏంటి అంటే క్వశ్చన్ పేపర్ అనేది ఇంగ్లీష్లో రాసి తెలుగులో ట్రాన్స్లేట్ చేయకుండా తెలుగులో ట్రాన్స్లేట్ చేసిన తర్వాత ఒక నిపుణుల కమిటీని పెట్టి ప్రొఫెసర్ని, తెలుగులో అనుభవజ్ఞుల ప్రొఫెసర్ని పెట్టి ఆ పేపర్ తర్జుమా అనేది కరెక్ట్ జరిగిందా లేదని చూసుకొని, సో telangana పదజాలంలో అయిందా లేదని చూసుకొని క్వశ్చన్ అట్లా ఫ్రేమ్ చేసుకుంటే అదొకటి ఉంటుంది. నెక్స్ట్ మనకేంది, అర్హత పరీక్ష పెట్టినాము, క్వశ్చన్ పేపర్ తయారు చేసాం. నెక్స్ట్ ఏముంది, ఎగ్జామ్ ఉంది. ఎగ్జామ్ పెట్టినాం. ఎగ్జామ్ రాసిన తర్వాత మనకు ఉంది ఎవాల్యూటర్స్ ఉంటారు.
ఎవరు?
సో ఆ వాల్యుయేషన్ జరిగేటప్పుడు ప్రొఫెసర్లకి తెలుగు సంబంధించి వాళ్ళకు ఒక ట్రైనింగ్ సెషన్ లా కండక్ట్ చేసి తెలుగు మీడియంలో ఎట్లా మార్కులు వేయాలి, సో యాస ఎట్లా ఉంటుంది, వాళ్ళ భాష ఎట్లా ఉంటుంది, తెలుగులో నిష్ణాతులైన వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ పేపర్ కరెక్షన్ చేపిస్తే ఇది ఒకటి. ఈ మూడు జరిగితే గ్రూప్ 1 సర్వీస్లో తెలుగు మీడియం అనే వాళ్ళు ఇంగ్లీష్ మీడియం కంటే ఇంకెక్కువ పర్ఫార్మెన్స్ ఇస్తారనేది నా యొక్క ఉద్దేశం.
ఓకే. సో ఇది ఫ్రెండ్స్, మనకి పబ్లిక్ సర్వీస్ కమిషన్లో భాష అనేది చాలా ముఖ్యం. చాలా రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఆయా రాష్ట్రాల్లో ఉన్న ప్రాథమిక మాతృభాషని ప్రోత్సహించేందుకు చర్యలు తీసుకుంటున్నాయి. అదేవిధంగా మన telanganaలో కూడా గ్రూప్ సర్వీసుల్లో ఈ అర్హత పరీక్ష విషయంలో తెలుగుని తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీంతో పాటు మనకి అనువాద సమస్యలు లేకుండా చూడాల్సిన అవసరం tgpsc మీద ఉంది. ఎందుకంటే చాలామంది లక్షలాది మంది విద్యార్థులు ఈ పరీక్షను రాస్తారు కాబట్టి ఈ అనువాద సమస్యల విషయంలో కూడా కొంచెం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. మళ్ళీ మన ఎవాల్యుయేషన్ ప్రాసెస్లో కూడా ఈ కీవర్డ్స్ ఇవ్వడంలో ఇతర ఇష్యూస్ కూడా నెక్స్ట్ వచ్చే ఎగ్జామ్లో ఇవన్నీ భాషకు సంబంధించి చాలామంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మేము ఎంతో విశ్లేషణాత్మకంగా రాసినప్పటికీ తెలుగు మీడియంలో మాకు చాలా స్కోర్ అనేది తక్కువ పడింది అనేది ఎక్కువ మంది అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. ఇది కూడా కొంచెం వాస్తవమైన అంశం. సో ఇవన్నీ అంశాలు tgpsc దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ వచ్చే ఎగ్జామ్స్లో తెలుగుకి సముచిత స్థానం కల్పించాలని గ్రూప్ 1 అభ్యర్థుల తరఫున మేము కూడా వేడుకుంటున్నాము. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి ఇన్ఫర్మేటివ్ ఇష్యూతో మీ ముందుకు వస్తాం. Thank you. Thank you Naresh.
Thank you sir.